గురుగారు నమస్కారం అండి నమస్కారం గురుగారు జూలై మాసానికి సంబంధించి ద్వాదశ రాశుల యొక్క రాశి ఫలితాలు తెలుసుకోబోయే ముందు గ్రహ సంచారం ఏ విధంగా ఉందో తెలుసుకుందాం తప్పకుండా అమ్మా శరదిందు సమాకారే పరబ్రహ్మ స్వరూపిని వాసరాపీట నిలియే సరస్వతి నమోస్థే సుమన్ టీవీ ప్రేక్షకులకి నమస్కారం ముందుగా ద్వాదశ రాశుల్లో నవగ్రహాలు జూలై నెలలో ఎక్కడ ఉన్నాయో తెలుసుకుందాం సూర్యుడు సెవెంటీన్ జూలై దాకా మిథున్ రాశిలో ఉంటాడు తర్వాత కర్కాటక రాశిలోకి వెళ్తాడు కాబట్టి సూర్యుడు వచ్చేసి మనకి ముఖ్యంగా అంటే నెల గురించి చెప్పున్నాం కాబట్టి పదహారో తారీఖు దాకా మటుకు ఖచ్చితంగా మనకి మిథున్ రాశిలో ఉంటాడు నెక్స్ట్ వచ్చేసి గురువు కూడా మనకి మిథున రాశిలోకి ప్రవేశించాడు కాబట్టి మిథున్ రాశిలోనే ఉంటాడు ఈ నెల్లాళ్ళు కూడా అలాగే బుధుడు వచ్చేసి మనకి ఈ నెల కూడా కర్కాటక రాశిలో ఉంటాడు ఇక కుజుడు సింహరాశిలో ఉంటారు అలాగే కేతు కూడా సింహరాశిలో ఉంటారు అలాగే రాహు కుంభరాశిలో ఉంటారు మరియు శనిమటుకు రాశిలో ఉంటారు కాబట్టి ఈ ద్వాదశ రాశుల్లో ఈ నవగ్రహాలు ఈ స్థానాల్లో ఈ మాసం అంతా ఉంటారు గురుగారు ఈ జూలై మాసంలో సింహరాశి వాళ్ళకి రాశి ఫలితాలు ఏ విధంగా ఉన్నాయి ఏ విషయాల్లో చక్కని అనుకూలతలు కనిపిస్తున్నాయి వాళ్ళ భవిష్యత్తు ఎలా ఉంటుంది తప్పకుండా సింహరాశి అనగానే మనకి మఖ ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు బొబ్బ ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు ఉత్తర ఒకటో పాదం ఈ నక్షత్రాల సమూహం అంతా మనకి సింహరాశిలోకి వస్తుంది ఈ సింహరాశి వారి ప్రస్తుతం రాశిలోనే కుజకేతులు ఉండడం సప్తమ స్థానంలో రాహు ఉండడం అలాగే శని అష్టమంలో ఉండండి సో అష్టమ శని నడుస్తున్నది కానీ ఇవన్నీ ఇంత దారుణంగా ఉన్నా కూడా గురువు మటుకు లాభస్థానంలో ఉన్నాడు మామూలుగా మనం గురుబలం కూడా చూసినా కూడా మన రాసి నుంచి రెండు ఐదు ఏడు తొమ్మిది పదకొండు స్థానాలను చూస్తాం సో పదకొండు స్థానాన్ని లాభస్థానం అన్నమాట సో గురుబలం పరిపూర్ణంగా ఉండి లాభాన్ని చేకూరుస్తుంది ఉదాహరణకు ఏదైనా ముహూర్తం పెట్టినా కూడా లాభస్థానంలో ఎక్కువ గ్రహాలు వచ్చేటట్టుగా పెడుతూ ఉంటారు ఎందుకంటే అన్ని రకాల లాభాలు రావాలని సో మన రాసి నుంచి లాభస్థానంలోనే గురువు ఉన్నాడు అనుకోండి మరింత లాభం ఈ అంతా ఉంటుంది కాబట్టి ఎన్ని గ్రహాలు బాగాలేకపోయినా ఆ గురుబలం బాగుంది దయబలం దైవానుగ్రహం బాగుంది కాబట్టి అన్ని పనులు కూడా మెల్లగా కొంచెం స్లో అయినా కూడా అన్ని పనులు ముందుకు సాగుతాయి ముఖ్యంగా రాశిలోనే కుజకేతువులు ఉన్నారు కాబట్టి సప్తమస్తాల రాహు ఉన్నారు కాబట్టి కొంచెం వెహికల్ డ్రైవింగ్ కూడా జాగ్రత్తగా చేయాలి కుజరాహుల కలయిక ఎప్పుడైనా డేంజర్ అండి అసలు జాతకంలో కుజరాహుల కలయిక ఉంటే కనుక సాధారణంగా కుజరాహులు కానీ కుజకేతులు కానీ కుజకేతులు కలిసిన ఆపోజిట్ రాహు ఉంటాడు రాహు చూస్తాడు కాబట్టి సాధారణంగా మెయిన్గా కుజరాహుల కలయిక దాని శని యొక్క దృష్టి ఉంటే మనకు ఖచ్చితంగా యాక్సిడెంట్ ప్రోన్ హారోస్కోప్ సర్జరీ గ్యారంటీ అవుతుంది దెబ్బలు తగులుతాయి అలాగే ఒక అంగం లోపించడం ఇలాంటివన్నీ మేజర్గా ఉంటాయి ఆడపిల్లలకి ఇది ఉంటే కనుక భర్త ఎర్లీగా చనిపోవడం ఇలా జరుగుతుంది అన్నమాట అలాగే తనకి సమ్ గైనిక్ ప్రాబ్లం ఉండడం సమ్ ఏదో సర్జరీ అవ్వడం ఇవి జరుగుతాయి అలాగే ఓపెన్ హార్ట్ సర్జరీ జరగడం ఇన్ని ప్రమాదాలు ఉంటాయి మేడం ఇప్పుడు మనకి యుద్ధాలన్నీ జరుగుతున్నాయి బయట అవన్నిటి కారకుండా ఈ ప్రస్తుతం ఈ కుజకేతులు కలిసి ఆ రాహుతో చూడబడ్డం అలానే ఇవంతా కూడా ఇరవై ఎనిమిది జూలై రెండు వేల ఇరవై వరకు జరుగుతాయి మనకి ఫార్టీ ఫైవ్ డేస్ టైం అనమాట ఈ జూన్ మొత్తంలో జూలై మొత్తం ఇంచుమించుక ఇదే జరుగుతుంది అనమాట ప్రపంచం మొత్తం ఇలా జరుగుతుంది అంటే అది జాతకంలోనే ఇండివిజువల్గా అలా ఉంటే అది ఎంత యుద్ధం జరుగుతుందో అలా ఇచ్చాడు కాబట్టి ఇప్పుడు కూడా కుజరాహుల కలయిక చాలా డేంజర్ ఈ కుజుడు రాహు కల కుజుడు అంటే ఎవరికైనా బా మనకి జరగలేదండి యాక్సిడెంట్ ఖచ్చితంగా మన అన్నయ్యకో తమ్ముడికో జరుగుతుంది ఇక్కడ సూచిస్తోంది మనకైనా జరగచ్చు లేకపోతే మన బ్రదర్కైనా సో అతనికైనా ఏదైనా లోపం ఉండొచ్చు అన్నమాట కాబట్టి మెయిన్గా సింహరాశ్వర్ ప్రస్తుతం ఈ నెలలో వెహికల్ డ్రైవింగ్ జాగ్రత్తగా చేయండి సో అంటే క్యాబ్ ఎక్కండి ఆటో ఎక్కండి ఏదైనా ఎక్కండి లాంగ్ వెళ్ళకండి లాంగ్ వెళితేనుక ఓ డ్రైవర్ని పెట్టుకోండి అలా అనమాట అన్న వస్తాయి ఇప్పుడు మన ప్లేన్ జరిగిన ఇదైనా సరే ఇవన్నీ కూడా ఓన్లీ మొట్టదాకా కుజుడు నీచలా ఉంటేనే బోర్డు భయభ్రాంతులు అయిపోయింది ఆల్రెడీ పహల్గామం అన్నీ జరిగి ఓకే అయిపోయింది దేవుడు అమ్మాయి జరిగిపోయింది కదా కుజుడు నీచత్వం అనుకున్నాం కానీ కుజకేతులు కలిసి ఇప్పుడు రాహుతో చూస్తూ ఇది నడుస్తుంది సో ట్వంటీ ఎయిత్ జూలై దాకా ఇవన్నీ తప్పవండి ఇది అయిపోతే ఇంకొక నూట ఎనభై రోజుల దాకా మళ్ళీ ఈ ఇలాంటి విధ్వంసాలు అయితే ఉండవు మళ్ళీ అక్కడ వచ్చి వన్ ఎయిటీ డేస్ తర్వాత మళ్ళీ వచ్చి కుజుడు రాహుని కలుస్తాడు అప్పుడు మళ్ళీ ఆ నలభై ఐదు రోజులు ఇలా ఉంటుంది సో ప్రతి ఏడాది నెలలు ఇప్పుడు ఒక నెల తర్వాత ఆరు నెలలు ఆరు నెలల దాకా ప్రాబ్లం ఉంది మళ్ళీ ఆరు నెలల తర్వాత అక్కడ ఫార్టీ డేస్ మళ్ళీ అక్కడ మిస్ అయిపోతే మళ్ళీ ఒక ఆరు నెలల దాకా సో అలా ఇలా ఇలా ఇప్పుడు కూడా సో ఆ బాల మనం జాగ్రత్తగా ఉంటే సరిపోదు అంటే ఇప్పుడు సింహరాశి వాళ్ళకి మీరు చెప్తున్నట్టుగా కొన్ని విషయాల్లో జాగ్రత్తగా ఉండాలి సెల్ఫ్ డ్రైవింగ్ అనేది ఇబ్బందిగా ఉంటుంది అంటున్నారు కానీ గ్రహస్థితి అంటే గురు స్థితి బాగుంది అంటున్నారు కాబట్టి వివాహం కాని వాళ్ళకి వివాహం కావచ్చు సంతానం కావచ్చు ఈ నెలలో కలిగే అవకాశం ఉందంటారా తప్పకుండా అండి ఎందుకంటే శుభాలు మటుకు అవేమీ ఆపడు గురువు అనేవాడు అలాగే ఇలాంటివి ఏమీ జరగకుండా కూడా అతను ఆపుతాడు గురుబలం ఉంది కాబట్టి కానీ మనం జాగ్రత్తగా నడిపితే కూడా మంచిది మనం కూడా కాన్సన్ట్రేట్ చేస్తూ ఈ ఫోన్లు పెట్టుకుని నడపకుండా కొంచెం జాగ్రత్తగా మనం కూడా ఉండాలి కాబట్టి అవివాహితులు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి ఖచ్చితంగా వివాహానికి అవకాశం ఉంది అలాగే సంతానం లేని వారికి సంతానం ఖచ్చితంగా కలుగుతుంది అలాగే ఎవరికైనా వాహనం కొనాలన్నా కూడా ఇది సరైన సమయం ఖచ్చితంగా వాహనం కూడా కొనేందుకు అవకాశాలు ఎక్కువగా ఉన్నాయని చెప్పుకోవచ్చు అలాగే ఉద్యోగస్తులకి స్థాన చలనం ఉంటుందా లేదంటే కొత్త వ్యాపారాలు ఏమైనా మొదలు పెట్టే అవకాశం ఉంటుందా ఉద్యోగస్తులకి ఖచ్చితంగా స్థాన చలనం ఉంటుందండి ఎందుకంటే శ్రేణి స్టార్ట్ అయింది కాబట్టి స్థానచలనం ఉంటుంది ఇల్లు మార్పు కానీ ఉద్యోగ మార్పు కానీ అంటే వేరే ఊరు ట్రాన్స్ఫర్ అవ్వడం కానీ లేదంటే వేరే ఊళ్ళో జాబ్ చేయడం కానీ అంటే ఫారెన్ వెళ్ళడం కానీ అవన్నీ కూడా ఉంటాయి అలాగే విద్యార్థులు ఎవరైనా కూడా ఖచ్చితంగా వాళ్ళకి మంచి ప్లేస్లో ర్యాంక్ సీట్ రావడం ద్వారా వాళ్ళకు కూడా స్థాన చలనం అవడం అది ఇండియాని అవ్వచ్చు లేదంటే ఫారిన అవ్వచ్చు అలాంటి విషయాలన్నీ కూడా తప్పకుండా బెస్ట్గానే ఉంటాయని చెప్పి అలాగే వ్యాపారస్తులు కూడా లాభస్థానంలో గురువు ఉన్నాడు కాబట్టి ఖచ్చితంగా వ్యాపారం బాగుంటుంది అష్టంశ నడుస్తున్నా కూడా కొంచెం డిలే అవ్వడం స్లో అవ్వడం కొంచెం అప్పులు ఎక్కువగా చే అప్పులు చేయడం అప్పులు వాళ్ళ బెడద తప్పకపోవడం కొంచెం క్రెడిట్స్ ఎక్కువ ఇవ్వడం ఇలాంటివి జరుగుతాయి కానీ వ్యాపారం మటుకు బాగుంటుందని చెప్పుకోవాలి గురుగారు సింహరాశి వాళ్ళకి అంటే సెల్ఫ్ డ్రైవింగ్ విషయంలో కొంచెం జాగ్రత్తగా ఉండాలి అన్నారు అలాగే ఇంకా ఎటువంటి పరిహారాలు పాటించాలంటారు ఈ నెల మాసంలో బాగుండడం కోసం ఈ సింహరాశి వారి ప్రస్తుతం అష్టాశే నడుస్తున్నా అది పర్వాలేదండి ఈ నెలమాటుకు ఖచ్చితంగా మనకి కుజకేతులు మరియు ఆపోజిట్ లో రావు ఉన్నారు కాబట్టి ఖచ్చితంగా సేమ్ కర్కాటక రాశిలాగా సుబ్రహ్మణ్య స్వామిని ఎక్కువగా పూజించాలి ప్రతిరోజు సుబ్రహ్మణ్య స్వామి అష్టోత్తం చదువుకోవాలి ప్రతి మంగళవారం సుబ్రహ్మణ్య స్వామి టెంపుల్ వెళ్ళి నలభై ప్రేక్షణాలు చేయాలి అలాగే ఇక్కడ స్కందగిరి టెంపుల్ అని ఉంది హైదరాబాద్ లో పద్మారావు నగర్ లో సికింద్రాబాద్ లో అక్కడ సుబ్రహ్మణ్య స్వామి మన పేరు నక్షత్ర కోతనం తోటి ఒకసారి హోమం మరియు అభిషేకం చేస్తే కనుక ఈ దోషాలన్నీ కూడా తలపే మీ ఆరోగ్యం ఆయుష్ కూడా చాలా బాగుంటుందని చెప్పుకోవచ్చు సింహరాశి యొక్క రాశి ఫలితాలు తెలియజేసినందుకు ధన్యవాదాలు గురుగారు నమస్కారం నమస్కారం విద్య ఉద్యోగం వివాహం వ్యాపారం సంతానం ఆరోగ్యం ఆర్థికం ఇలా ఎటువంటి సమస్యకైనా సరే గురువుగారు నుంచి మీరు పరిష్కారాలు పరిహారాలు తెలుసుకోవాలి అనుకుంటే స్క్రీన్ పైన కనిపించే నెంబర్స్కి కాల్ చేసి లేదంటే వాట్సాప్ చేసి అపాయింట్మెంట్ తీసుకోవచ్చు మీ సమస్యలకి పరిష్కారం తెలుసుకోవచ్చు చూసారు కదండి జూలై మాసానికి సంబంధించి సింహరాశి వాళ్ళ రాశి ఫలితాలు ఏ విధంగా ఉన్నాయో తెలుసుకున్నాము అలాగే యాక్సిడెంట్స్ సెల్ఫ్ డ్రైవింగ్ మిషన్ లో కాస్త జాగ్రత్తగా ఉండాలి అని తెలియజేస్తున్నారు అలాగే పరిహారాలు కూడా గురుగారు తెలియజేశారు ఈ మాసంలో బాగుండడం కోసం సో తప్పకుండా ఈ పరిహారాన్ని పాటించి చూడండి చూస్తున్న సుమన్ టీవీ నమస్కారం